ఎవరు మాట్లాడినా pawankalyan పెద్దగా రెస్పాండ్ అవ్వరు. రెస్పాండ్ అయితే ఆ స్టైలే వేరుగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డిని మాత్రం విమర్శించడంలో ఆయన సినిమాటిక్గా కూడా ఒక్కొక్కసారి మాట్లాడుతూ ఉంటారు. కానీ ముద్రగడ పద్మనాభం ఒక మాట అంటూ ఉన్నారు సార్, పవన్ కళ్యాణ్కి సవాల్ చేస్తూ ఉన్నారు, ధైర్యం ఉంటే మీరు నన్ను విమర్శించండి డైరెక్ట్గా, అంతేగాని చిన్న చిన్న క్యారెక్టర్ ఆర్టిస్టులతో విమర్శించొద్దు అని చెప్పి. సో నాకు తెలిసి ఇటువంటి డిమాండ్ చాలామంది నాయకులు చేశారు, డైరెక్ట్గా నన్ను తిట్టండి, నన్ను తిట్టండి, నన్ను విమర్శించండి అని చెప్పి. ఎందుకు pawankalyan విమర్శలు చేయరు అందరి మీద అంటే?
అందరినీ ఎందుకు చేయలేదండి? మీకు ఆయన కాకినాడ ఎమ్మెల్యే పైన చేయలేదా?
అదే సార్, ఇండైరెక్ట్గా చేస్తారు.
ఎందుకు చేయలేదు? కొడాలి నాని పైన చేయలేదా?
కొడాలి నాని మీద చేశారు, పేరు నాని మీద చేశారు, అంటే
ఓ చాలా మంది పైన చేశాడు pawankalyan. ఎవరి మీద చేయలేదు? అంబటి రాంబాబు చేయలేదా?
చేశారు సార్. నేను అన్నది
మరి pawankalyan మీరు ఇప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఆయన ఎవరిపైన చేయడు అని,
అంటే అందరి మీద, అంటే ఆయన విమర్శించిన ప్రతి ఒక్కరి మీద చేయరు.
ఇంకెవరి మీద కావాలి? మీరు
నాకు తెలిసి ఇప్పటి వరకు ముద్రగడ పద్మనాభం పేరే తెలుసు
ఇప్పుడు ముద్రగడ పద్మనాభం పేరు ఎందుకు చేయలేదని అడిగితే that is a different question.
Sir.
ఆయన ఎవరి మీద చేయడు, ఆయన అందరి మీద చేయడు అనేది రాంగ్ అని ఇప్పుడు మీరు నేనే 4 ఉదాహరణలు చెప్పాను కదా, ఇంకెన్ని ఉదాహరణలు కావాలి?
రైట్. అంటే pawankalyan ఒక 100 మంది విమర్శిస్తే ఆయన నలుగురినో ఐదుగురినో టార్గెట్ చేసి విమర్శిస్తారు
అంటే ఇప్పుడు ఆయన రోజు పొద్దుపని 100 మందిని విమర్శించుకుంటూ కూర్చోవాలి. ఆయన పని వదిలేసి, ఇప్పుడు ఆయన పని వదిలేసి ప్రతి మండల స్థాయి నాయకుడి నుంచి రాష్ట్ర స్థాయి నాయకుడి వరకు అందరు విమర్శలకు ఆయన ఆన్సర్ చెప్పుకుంటూ వస్తాడా? మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఆయన అందరినీ ఆ గురించి విమర్శించడు అని. ఆయన ప్రతి నియోజకవర్గం మీద కానాల్లో అక్కడ ఎమ్మెల్యేని విమర్శిస్తున్నాడు, ఇంకా అందరినీ విమర్శించకపోవడం ఏంటండి?
సార్.
నాకు నిజంగా అర్థం కూడా కాదు అసలు. ఒక్క జగన్ని విమర్శించి ఎవరిని విమర్శించకపోతే మీరు అన్న పాయింట్ నిజం. ఆయన చాలామంది వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు కదా.
పవన్ కళ్యాణ్ని 100 మాటలు అంటే ఆ నియోజకవర్గానికి వెళ్ళారు కాబట్టి 1-2 మాటలు ఆ నియోజకవర్గంలో అపోనెంట్ని అని ఉండవచ్చేమో, కానీ ఎక్కువగా మాత్రం జగన్ని ఫోకస్ చేస్తున్నారు సార్.
మరి జగనే కదండి andhrapradesh లో ఉన్న 170 నియోజకవర్గాలకు జగన్ నాయకుడు కదా.
సార్
ఇప్పుడు కుప్పంలో కడపలో వెళ్ళి పేర్ని నాని గురించి మాట్లాడమంటాడా?
లేదు sir.
నాకు నిజంగా లాజిక్ అర్థం కావట్లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇది రాష్ట్ర వైసీపీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి. జగన్మోహన్ రెడ్డి అనకుండా కాకినాడ ఎమ్మెల్యే గురించి వెళ్ళి కడపలో మాట్లాడమంటాడా pawankalyan? కడపలో మాట్లాడితే pawankalyan కడపలో వెళ్ళి కాకినాడ ఎమ్మెల్యేని విమర్శిస్తే ఆయన కడపలోకి అర్థమవుతుంది అసలు?
Right sir.
Subject కూడా అర్థం కాదు కదండి. కడపకైనా కాకినాడకైనా కామన్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా.
Yes sir.
అందువల్ల this a common sense కదండి, దీంట్లో ఏమీ పెద్ద విజ్ఞాన శాస్త్రం అవసరం లేదు కదా.
Right
అందువల్ల ఆయన ఎవరిని విమర్శించాలనేది pawankalyan ఇష్టం తప్ప నన్ను విమర్శించని ముద్రగడ అడిగితే విమర్శిస్తాడా? ఎందుకు? పొలిటికల్గా ముద్రగడ పెద్ద మనిషి, ఆయన కాపు సమాజంలో గౌరవం ఉంది. ఆ ముద్రగడ రాజకీయ విధానాల వల్లతో విభేదించవచ్చు, వ్యక్తిగా ఆయన పట్ల గౌరవం ఉండవచ్చు, తప్పలేదు కదా.
sir.
సో అది కూడా తప్ప నన్ను ఎందుకు విమర్శించలేమంటే ఎట్లా? సో ఇక మిగతా వాళ్ళతో విమర్శింపజేస్తున్నారు అంటే pawankalyan చెప్పినా చెప్పకపోయినా ముద్రగడ పద్మనాభం ఇలా కాపు నాయకుడు మాత్రమే కాదు, ఆయన ysrcongress పార్టీ నాయకుడు.
Yes sir.
ysrcongress party నాయకుడి పైన janasena కార్యకర్తలు ఊరుకుంటారా?
ఏమో జగన్ ఒక్కడే విమర్శిస్తాడా pawankalyan? వైసీపీ పేరు నాని విమర్శిస్తలేడా? కొడాలని విమర్శిస్తలేడా? వైసీపీలు అంతా చిన్న స్థాయి ఆర్టిస్టులు విమర్శిస్తలేరా? ఒక జగన్ విమర్శిస్తున్నాడా? మరి ముద్రగడ గారిపై ముద్రగడ వెళ్ళి జగన్ చెప్పాలి, pawankalyan మీరు ఒక్కరే విమర్శించండి, ఈ చిన్న స్థాయి ఆర్టిస్టులతో విమర్శింపలు చేయకండి అని జగన్ సలహా ఇచ్చాడా? ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఏ సలహా అయితే ఇస్తున్నాడో, మీరు చిన్న స్థాయి ఆర్టిస్టులతో నన్ను విమర్శించకండి, నువ్వే విమర్శించు కావాలంటే అని అంటున్నాడు కదా. మరి సేమ్ సలహా జగన్కి వచ్చు కదా ముద్రగడ. మీరు pawankalyan పైన మీరు ఒక్కరే మాట్లాడండి, ఈ కొడాలి నానితోని పేర్ని నానితో ఎందుకు అనిపిస్తున్నారు, చిన్న స్థాయి ఆర్టిస్టులతో విమర్శించేయకండి అని చాలా సలహా ఇచ్చిందా ముద్రగడ? జగన్కి ఆ సలహా ఇస్తే పని అయిపోతుంది కదా. అందువల్ల రాజకీయాల్లో ఎవరిని ఎవరు విమర్శించాలో వాళ్ళ వాళ్ళ సందర్భాలను బట్టి నిర్ణయించుకుంటారు. నన్ను విమర్శించండి అని కూడా డిమాండ్ పెడితే అది కూడా దానికి రాజకీయం ఏం చెప్తారు? నేను కూడా కోరుకుంటాను నన్ను నరేంద్ర మోడీ విమర్శిస్తే ఎంత బాగుండు అని. ఇంతవరకు నన్ను నరేంద్ర మోడీ విమర్శించలే. నన్ను నరేంద్ర మోడీ విమర్శిస్తే ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది నాకు. నిజం కూడా నన్ను క్యా హై వో ఏక్ నాగేశ్వర్ హై, ఉనో యూట్యూబ్ మే ఐసా బాత్ కర్తే మైనో ఉన్కో సవాల్ they రహా హూం అని అన్నకు మోడీ, నేనైతే ఎంత ఆనందపడతాను. ఎందుకంటే నేను దేశమంతా పాపులర్ అయిపోతా కదా నరేంద్ర మోడీ నన్ను విమర్శిస్తే. అని నేను నరేంద్ర మోడీ విమర్శించాలని కోరుకుంటా. కానీ నరేంద్ర మోడీ నన్ను విమర్శించినందుకు చూడు నన్ను వాళ్ళతో వీళ్ళతో విమర్శింపజేస్తున్నాడు మోడీ, మోడీ సయానా నన్ను విమర్శించవచ్చని అన్నాను, ఏ ఆన్సర్ ఉంటుంది దానికి? నేను అంటున్నా అట్లా. అందువల్ల అల్టిమేట్గా pawankalyan ఎవరు విమర్శించాలని pawankalyan ఇష్టం, ముద్రగడ డిసైడ్ చేయలేడు కదా. ముద్రగడ పద్మనాభం పార్టీ అధ్యక్షుడు కాదు, జగన్మోహన్ రెడ్డి స్థానంలో లేడు. అందువల్ల pawankalyan జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తాడు. ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు కదా. ఒక పార్టీ అధ్యక్షుడు మరో పార్టీ అధ్యక్షుడిని విమర్శిస్తాడు తప్ప ఒక పార్టీ నాయకుడు మరో పార్టీ నాయకుడు విమర్శిస్తారు. సో pawankalyan విమర్శించాలనుకున్నప్పుడు విమర్శిస్తాడు. సో అందువల్ల ముద్రగడను విమర్శించడం వల్ల ఆయనకు వచ్చే ప్రయోజనం లేదనుకున్నాడు, విమర్శించడం లేదు. జగన్ విమర్శించడం వల్ల రాజకీయంగా ప్రయోజనం అనుకున్నాడు. ఇందులో మనకు అర్థమైపోతుంది కదా, ముద్రగడ విమర్శించి లేని ఎందుకు ముద్రగడ విమర్శించిన మరుక్షణమే హరిరామజోగయ్య లేఖ రాస్తాడు, నీవు కాపు సమాజానికి ఇంత సేవలు చేసిన ముద్రగడపైనే విమర్శలా అని మళ్ళీ ఆయన ఒక లేఖ. ఆ లేఖ వెంటనే మా రవిశంకర్ గారికి ఎక్కడ లేని చర్చ పాయింట్. సో హరిరామ జోగయ్య లేఖ రాశాడండి నాగేశ్వర్ గారు, మీరు ఏమంటారని మీరు అంటారు, అవునా కదా?
Yes sir.
అంటే మరి ఈ చర్చ పవన్ కళ్యాణ్కి నష్టం లాభం జరుగుతుందా?
నష్టమే సార్.
మరి ఆయన ఎందుకు అందుకే విమర్శిస్తలేడు? సింపుల్ కదండి.
Yes
ఇప్పుడు ముద్రగడను విమర్శించడం ద్వారా కాపు సమాజంలో వ్యతిరేకత తెచ్చుకుంటే అది వైసీపీకి లాభం అనేది ముద్రగడ ఆలోచన.
yes sir.
ఆ పని pawankalyan చేస్తున్నాడు అమ్మా ఇక్కడ.
Right sir. Mudragada పద్మనాభంని target చేయడం ద్వారా కాపుల ఓట్లు janasena కోల్పోతుందా అంటే చాలామంది నాయకులు చాలా ఆరోపణలు చేస్తూ ఉన్నారు సార్ సోషల్ మీడియాలో. ముద్రగడ పద్మనాభంను ఆయన ఆవేదన కూడా ఇదే సార్, లక్ష్మి ఆయన ఆవేదన కూడా ఇదే. చాలా దారుణంగా తిడుతున్నారు, విమర్శలు చేస్తూ ఉన్నారు, బూతులు కూడా తిడుతూ నన్ను ట్రోల్ చేస్తున్నారని చెప్పి రీసెంట్గా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
ట్రోల్ చేయండి ఎవరిని? chandrababu నాయుడు ట్రోల్ చేయడం లేదా? వైసీపీ వాళ్ళు ఎవరు chandrababu నాయుడు ట్రోల్ చేయడం లేదా? నాకు చెప్పండి. వైసీపీ వాళ్ళు ఎవరు pawankalyan ట్రోల్ చేయడం లేదా? ఇప్పుడు ముద్రగడ ysrcongressలో చేరిన తర్వాత ప్రత్యర్థులు ట్రోల్ చేయకూడదు ఎవరిని, ముద్రగడనే కాదు ఎవరిని ట్రోల్ చేయకూడదు, ఎవరిని హింసించకూడదు. కానీ సమాజం అట్లా లేదు కదండి.
Yes sir,
పోనీ chandrababu నాయుడును, pawankalyan, పురంధేశ్వరిని వైసీపీ వాళ్ళు ట్రోల్ చేయకపోతే వైసీపీ నాయకుని ముద్రగడ హక్కు ఉంటుంది నన్ను ట్రోల్ చేయొద్దు అని. ఒక పార్టీ నాయకులు మరొక జగన్ tdp వాళ్ళు ట్రోల్ చేయడం లేదా?
చేస్తున్నాను.
సో ప్రత్యర్థులు రాజకీయ పద్ధతి ట్రోలింగ్ అనే పద్ధతే తప్పు అంటే అందరూ తప్పు.
Yes sir,
కానీ నన్ను మాత్రం ట్రోలింగ్ చేయకూడదు, నేను మా పార్టీ వాళ్ళు మాత్రం అందరిని ట్రోల్ చేస్తారంటే ఎట్లా కరెక్ట్? సో ముద్రగడ చెప్పాల్సింది ఏంటంటే ఈ ట్రోలింగ్ ఫినామినా మంచిది కాదు అని జగన్ కూడా చెప్పాలి. మన వైసీపీ సైన్యం కూడా pawankalyan, chandrababu నాయుడు ట్రోల్ చేయకూడదు అని చెప్పాలి కదా.
yes sir,
so రాజకీయంలో ysrcongress పార్టీలో చేరిన తర్వాత అంతకుముందు ఒక కాపు పెద్ద మనిషిగా ఇచ్చిన గౌరవం ఎందుకు ఉంటుందండి రాజకీయాల్లో? ఇప్పుడు రాజకీయాల్లో ఎవరి స్టాండ్ వాళ్ళది కదా. ఇప్పుడు నేను మాట్లాడితే నచ్చిన వాళ్ళు బాగా మాట్లాడాను అంటారు, నచ్చిన వాళ్ళు తిరుగుతూనే ఉంటారు కదా.
yes
మా కింద కేమంట్లు చేస్తారు, పేటీఎంలని 1.25 లక్షలు కామెంట్ చేస్తారు.
yes sir, yes sir,
so మా తెలియదా మీరు వెళ్ళి అలా అనేటోళ్ళు జగన్మోహన్ రెడ్డి అడగండి, chandrababu నాయుడు అడగండి, నాగేశ్వర అంటే చెప్తారు. వేరేటోళ్ళు ఎందుకు?
yes sir.
pawankalyan అడగండి, వాళ్ళు ముగ్గురు చెప్తారు. బయట వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. కింద ఉన్నోడు ఎవడో తెలియదు ఒక్కడు ఏదో ఒకటి అంటుంటాడు, దాన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు కదా. ముద్రగడ కంటే కాపు సమాజంలో ముద్రగడ కంటూ ఒక పేరుంది, ఒక స్థాయి ఉంది. అందువల్ల ఆయనను విమర్శించకపోవడం pawankalyan సరైన రాజకీయ వ్యూహం అది. సో అందువల్ల ముద్రగడను విమర్శించి కాపు సమాజంలో ఒక గౌరవం ఉన్న పెద్ద మనిషిని ఎందుకు విమర్శించాలి? అవసరం ఏంటైనా వైసీపీ నాయకుడు కావచ్చు. సో జగన్ విమర్శించుకోవాలి తప్ప ఈయన విమర్శించాలన్నది రాజకీయ వ్యూహం అయి ఉంటుంది కదా.
అలా విమర్శిస్తున్న వాళ్ళని pawankalyan కంట్రోల్ చేయడం లేదు అనేది ముద్రగడ ఆరోపణ
pawankalyan విమర్శిస్తున్న వాళ్ళని ముద్రగడ కంట్రోల్ చేస్తాడా? కంట్రోల్ చేయమని జగన్ చెప్తున్నాడా?
సార్. చెప్పట్లేదు సార్,
మరి pawankalyan విమర్శిస్తున్న వైసీపీ కార్యకర్తను ముద్రగడ విమర్శిస్తున్నాడా? దానికి ఆన్సర్ లేదు, మీ దగ్గర కూడా లేదు కదా.
చెప్పే ధైర్యం చేయలేరు కదా సార్ జగన్.
మరి చేయనప్పుడు ఎట్లా అడుగుతారండి మరి? ఇప్పుడు pawankalyan మాత్రం వైసీపీ వాళ్ళు అంటారు, ముద్రగడ వైసీపీ నాయకుడైన ముద్రగడను మాత్రం janasena వాళ్ళు అనొద్దు అంటే ఎట్లా సాధ్యమవుతుందండి?
రైట్ సార్, అంటే మరీ వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు అనేది ఆయన ఆవేదన.
వ్యక్తిగతంగా ఎవరిని టార్గెట్ చేసినా తప్పే.
అవును సార్.